Chiranjeevi అభిమానిగా సూటిగా పవన్ కళ్యాణ్ను ప్రశ్నిస్తున్నాను. అసెంబ్లీలో Balakrishna మాట్లాడిన మాటలపై ఎందుకు మౌనమునిలా సైలెంట్గా కూర్చున్నారు? Chiranjeevi గారిని పూచిక పుల్లలా Balakrishna ఎప్పుడూ కూడా తక్కువ చేసి మాట్లాడుతుంటాడు. ఈరోజు అసెంబ్లీలోనే కాదు, గత ఎన్నో సంవత్సరాలుగా Chiranjeevi అంటే Balakrishna పూచిక పుల్లలాగా మాట్లాడుతుంటాడు. జన సైనికులను కూడా పూచిక పుల్లలా ఆయన మాట్లాడుతుంటాడు. సంకరజాతి మనుషులు అనింది జన సైనికులనే కదా. Balakrishna మాటలపై ఎందుకు మీరు స్పందించట్లేదు అని పవన్ కళ్యాణ్ను ప్రశ్నిస్తున్నా. మౌనమునిలా సైలెంట్గా కూర్చోకుండా ఆయన మాట్లాడిన మాటలు మీరు సమర్థిస్తున్నారా, లేకపోతే మీ అన్నను అలా మాట్లాడినందుకు మీరు Balakrishna ను ప్రశ్నిస్తారా? Chiranjeevi అభిమానులు, కాపు సామాజిక వర్గం మండిపడుతున్నాయి మీ పైన. కాపు సామాజిక వర్గ నేతలంతా కూడా Chiranjeevi గారిని అవమానిస్తుంటే పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అని ప్రశ్నిస్తున్నారు. Chiranjeevi అభిమానులంతా కూడా Balakrishna అలా మాట్లాడుతుంటే ఉప ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ అధ్యక్షుడిగా Chiranjeevi గారికి సొంత తమ్ముడులా ఎందుకు మీరు మౌనంగా కూర్చున్నారు? ఎందుకు ప్రశ్నించట్లేదు? మీ మౌనం వెనక అభిమానులు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? Balakrishna ఎప్పటికప్పుడు కూడా Chiranjeevi కుటుంబాన్ని, Chiranjeevi అభిమానులను, జన సైనికులను నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే మీరు ఇదే విధంగా సైలెంట్గా ఉంటారా? టీడీపీ నాయకులు జనసేన నాయకులను కొడుతున్నారు, కార్యకర్తలను కొడుతున్నారు, కానీ మీరు మౌనం వీడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఏకంగా అసెంబ్లీలో Balakrishna గారు Chiranjeevi ని మాట్లాడిన మాటలు Chiranjeevi ని అగౌరవపరిచేలాగా ఉన్నాయి. Chiranjeevi అభిమానులు ఎవరూ కూడా తట్టుకోలేరు, కానీ పవన్ కళ్యాణ్ తట్టుకుంటున్నాడు. మౌనం వీడలేదు. 3 రోజులు అవుతా ఉన్నా కానీ 3 రోజులు గడిచిపోయింది, ఇప్పటి వరకు కూడా నోటి మాట కూడా విప్పలేదు. జగన్మోహన్ రెడ్డి Chiranjeevi గారిని అవమానించలేదు, పత్రికా ప్రకటన ద్వారా Chiranjeevi గారు స్పష్టం చేశారు. ఆర్ నారాయణమూర్తి గారు కూడా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు, మేము ఏం అడిగినా కానీ ఆయన ఇవ్వటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. Chiranjeevi గారిని కానీ, సినీ పరిశ్రమ పెద్దలను కానీ, ఆర్ నారాయణమూర్తి గారిని కానీ అవమానించలేదు.
అని ఆర్ నారాయణమూర్తి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి మీరెందుకు సైలెంట్గా ఉన్నారు? సొంత అన్నని అలా మాట్లాడుతుంటే ప్రశ్నించాలి కదా, మీ అభిప్రాయాన్ని చెప్పాలి కదా. Chiranjeevi గారు పత్రికా ప్రకటన ద్వారా Balakrishna మాటల్ని, కామినేని మాటల్ని తప్పు అని చెప్పినప్పుడు Balakrishna అలా మాట్లాడటం తప్ప కరెక్టా? మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి కదా. రాష్ట్రంలో విశ్లేషకులందరూ కూడా, పొలిటికల్ అనలిస్టులందరూ కూడా పవన్ కళ్యాణ్ మౌనాన్ని ప్రశ్నిస్తున్నారు. కాపు సామాజిక వర్గ నేతలు, ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ ఇలా మౌనంగా ఉండటాన్ని విభేదిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇలా Chiranjeevi గారిని అవమానిస్తూ ఉంటే నిద్రపోతూ సైలెంట్గా కూర్చుంటే ఎలా అని అడుగుతున్నారు. Chiranjeevi అభిమానులందరూ కూడా బాలయ్య గారిని క్షమాపణ చెప్పమంటున్నారు Balakrishna ని. Balakrishna ఇప్పటి వరకు క్షమాపణ చెప్పలేదు. కానీ మీరెందుకు మౌనములో సైలెంట్గా కూర్చున్నారో ప్రజలకు ఎవరికి అర్థం కావట్లేదు. ముఖ్యంగా Chiranjeevi అభిమానులకి, కాపు సామాజిక వర్గ నేతలకు ఎవరికి కూడా అస్సలు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ మౌనం వీడాలి, మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి. సొంత అన్నపై Balakrishna అలా మాట్లాడితే మీ అభిప్రాయాన్ని ప్రజలందరూ వినేటట్లు చెప్పాలి పత్రికాముఖంగా.